నమస్కారం. JYOTHIMATRIMONY మరియు HINDUWEDLOCK అభిమానులందరికీ కూడా స్వాగతం. మనం ప్రతిరోజు కూడా కొన్ని ప్రొఫైల్స్, వాటికి సంబంధించినటువంటి టెలిఫోన్ నెంబర్స్ తెలుసుకుంటూ ఉన్నాము. ఈరోజు మనము అమ్మాయిలకు సంబంధించినటువంటి వివరాలు చూద్దాము. ముందుగా పట్నాయక్ కులానికి చెందినటువంటి అమ్మాయి వివరాలు. అమ్మాయి పేరు ప్రియదర్శిని. 21-1-1992లో పుట్టింది. 21-1-1992లో పుట్టింది. 10:59 ఉదయం పూట పుట్టింది. పలాసలో పుట్టింది అమ్మాయి. వీళ్ళు పట్నాయక్స్ అండి. అమ్మాయిది ఆశ్లేష నక్షత్రం 3వ పాదము, 5'4" ఎత్తుంటుంది. అమ్మాయిది ఎంబీబీఎస్ అయిపోయి హౌస్ సర్జన్ చేస్తోంది. అలాగే మనకి కొంత అపోహ ఉంటుంది, ఆశ్లేష నక్షత్రం అయితే అమ్మాయిని చేసుకోవచ్చా లేదా, అత్తగారికి గండమేమో అని. ఇవన్నీ కూడా మనము ఏర్పరచుకున్నటువంటివే కానీ నిజానికి నక్షత్రంలో ఎటువంటి దోషము ఉండదు. కాబట్టి అబ్బాయికి అమ్మాయికి గ్రహ మైత్రి కుదిరిందా లేదా అన్నదే మనకి ముఖ్యం, కానీ నక్షత్రంతో సంబంధం లేదు. మీరు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ 8885417171. అమ్మాయి పేరు ప్రియదర్శిని. 21-1-1992లో పుట్టింది. 10:59 ఉదయం పూట పుట్టిందండి. పలాసలో పుట్టింది. వీళ్ళు పట్నాయక్స్ అండి. అమ్మాయిది ఆశ్లేష నక్షత్రము, 5'4" ఎత్తు ఉంటుంది. అమ్మాయి 5'4" హైట్ ఉంటుంది, ఎత్తుంటుంది. ఎంబీబీఎస్ చేసి హౌస్ సర్జన్ చేస్తుంది. మీరు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ 8885417171. అలాగే యాదవ్ కులానికి చెందినటువంటి అమ్మాయి వివరాలు. అమ్మాయి పేరు దివ్య. 2-3-1985లో పుట్టింది. 2-3-1985లో పుట్టింది. 7:30 రాత్రిపూట పుట్టిందండి. హనుమకొండలో పుట్టింది. వీళ్ళు యాదవులు. పునర్వసు నక్షత్రం 4వ పాదము, 5'1" ఎత్తుంటుంది అమ్మాయి. బీటెక్ చేసి ఎంబీఏ చేసింది. అమ్మాయి ప్రస్తుతం ఇంకా ఎంబీఏ చేస్తూ ఉన్నది, లేకపోతే ఉద్యోగ అన్వేషణలో ఉంది. మీరు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ 9652947018. అమ్మాయి పేరు దివ్య. 2-3-1985లో పుట్టింది. 7:30 రాత్రిపూట పుట్టింది. హనుమకొండలో పుట్టింది. వీళ్ళు యాదవ్ కులానికి చెందినటువంటి వారు. పునర్వసు 4వ పాదము, 5'1" ఎత్తుంటుంది. అమ్మాయి బీటెక్ చేసి ఎంబీఏ చేసింది. ఉద్యోగ అన్వేషణలో ఉంది. మీరు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ 9652947018. అలాగే వైశ్య కులానికి చెందినటువంటి అమ్మాయి వివరాలు. అమ్మాయి పేరు నీలిమ.
17/12/1984లో పుట్టింది. 6:22 ఉదయం పూట పుట్టిందండి. కర్నూలులో పుట్టింది. వీళ్ళు వైశ్యులండి. హస్తా నక్షత్రం 4వ పాదము, 5 అడుగుల ఎత్తుంటుంది అమ్మాయి. ఎంటెక్ చేసింది. ఎంటెక్ చేసి అసిస్టెంట్ ప్రొఫెసర్గా అమ్మాయి పనిచేస్తుంది. మీరు కాంటాక్ట్ చేయాల్సింది ఈ అమ్మాయిది రెండవ వివాహం అండి. అమ్మాయిది రెండవ వివాహము. మీరు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ 9393824553. అమ్మాయి పేరు నీలిమ. 17/12/1984లో పుట్టింది. ఈ అమ్మాయిది రెండవ వివాహము. 6:22 ఉదయం పూట పుట్టిందండి. కర్నూలులో పుట్టింది. వీళ్ళు వైశ్య కులానికి చెందినటువంటి వారు. హస్తా నక్షత్రం 4వ పాదము, 5 అడుగుల ఎత్తుంటుంది అమ్మాయి. ఎంటెక్ చేసింది, ప్రొఫెసర్గా పనిచేస్తోంది. మీరు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ 9393824553. అలాగే వైదికి ములకనాడుకు చెందినటువంటి అమ్మాయి వివరాలు. అమ్మాయి పేరు నాగపావని. అమ్మాయి పేరు నాగపావని. 14/5/1988లో పుట్టింది. 11:45 పుట్టింది. కడపలో పుట్టింది. వీళ్ళు వైదికి ములకనాడండి. కాశ్యపస గోత్రము, భరణి నక్షత్రం 1వ పాదము, 5'7" ఎత్తుంటుంది అమ్మాయి. సీఏ చేసిందండి. ఓ కంపెనీలో చార్టెడ్ అకౌంటెంట్గా పనిచేస్తుంది. అమ్మాయికి 50,000 రూపాయలు నెలకి ఆదాయము. అమ్మాయి పేరు నాగపావని. 14/5/1988లో పుట్టింది. రాత్రి 11:45 పుట్టింది. కడపలో పుట్టింది. వీళ్ళు వైదికి ములకనాడండి. కాశ్యపస గోత్రము, భరణి నక్షత్రం 1వ పాదము, 5'7" ఎత్తుంటుంది అమ్మాయి. సీఏ చేసింది. ఒక కంపెనీలో చార్టెడ్ అకౌంటెంట్గా పనిచేస్తుంది. 50,000 రూపాయలు నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ 9908851690, 9908851690. అలాగే 6000 నియోగులకు సంబంధించినటువంటి అమ్మాయి. అమ్మాయి పేరు హరిణి. 25/11/1988లో పుట్టింది. 3:30కి రాత్రిపూట పుట్టిందండి. తెల్లవారుజామున సాయంకాలం పూట పుట్టింది. 3:30కి హైదరాబాద్లో పుట్టింది. 6000 నియోగులు, కాశ్యపస గోత్రము, మృగశిర నక్షత్రము. అమ్మాయి 5'3" ఎత్తుంటుందండి. ఎంబీబీఎస్ చేసింది. ఎంబీబీఎస్ చేసి యుఎస్ఏలో డాక్టర్గా ఉంది అమ్మాయి. మీరు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ యుఎస్ నెంబర్ అండి, +173 422 38639. అమ్మాయి పేరు హరిణి. 25/11/1988లో పుట్టింది.
మధ్యాహ్నం 3:30కు పుట్టిందండి. హైదరాబాద్లో పుట్టింది. 6000 నియోగులు, కాశ్యపస గోత్రము, మృగశిర నక్షత్రము, 5'3" ఎత్తుంటుంది అమ్మాయి. MBBS చేసి అమెరికాలో అమ్మాయి ప్రాక్టీస్ చేస్తుందండి డాక్టర్గా. మీరు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ 17342238639. అలాగే ఇప్పుడు మనం వీటికి అమ్మాయిలకు సంబంధించినటువంటి వివరాలు చూసాం కదండి. రేపు మళ్ళీ తిరిగి మనము అబ్బాయిలకు సంబంధించినటువంటి వివరాలు చూద్దాము. ధన్యవాదాలు.